హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్ లో వచ్చినటువంటి two B H K apartment flat sale కి అయితే రావడం జరిగిందండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి టేక్వుడ్ డోర్ అండి. ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ లో అయితే ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అండి. పూజా రూము, కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ప్లేవుడ్ కబోర్డ్స్ తో కంప్లీట్ టీవీ ఏరియాని అయితే ఏర్పాటు చేశారండి. డైనింగ్ ఏరియానండి, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. కిచెన్ ఏరియా వచ్చేసి granite finishing, complete cupboard work అయితే కంప్లీట్ అయిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ సేల్ అండి. దక్షిణ వైపు వచ్చేసి వాష్ ఏరియా మరియు దారినైతే ఐరన్ గ్రిల్స్ తో డోర్ని అయితే ఏర్పాటు చేశారండి. వాషింగ్ మిషన్ పాయింట్ అండి. ఇండియన్ టాయిలెట్ అండి. కామన్ బాత్రూమ్ అండి ఇది. బెడ్రూమ్ ఏరియా అండి. ఈ బెడ్రూమ్ ఏరియా అంతా కూడా కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి బెడ్రూమ్కి వచ్చేసి. వెస్ట్రన్ బాత్రూమ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి కామన్ ఏరియా బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. దీనికి కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. పడమర వైపు అండి, పడమర వైపు వ్యూ అండి. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి, సేఫ్టీ గ్రిల్స్ ని. బ్యాక్ సైడ్ వచ్చేసి ఏజీఎన్హెచ్ కాలేజీ అండి, గ్రౌండ్.